హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈ అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు నా కర్రీ వచ్చేసి ఏంటన్నది మీరే చూడండి. నేనైతే చేస్తా కర్రీ అయితే చేస్తున్నాను అన్నట్టు, ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ ఏమంటున్నాను అన్నది అయితే మీరే చూడండి, ఓకేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
హాయ్ అండి,
అందరికీ హ్యాపీ సండే. మా అమ్మాయి టిఫిన్ చేసింది, ఇప్పుడు మేము తింటున్నాం.
ఇంకో టిఫిన్ చేశాక అదిగోండి డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఆ డ్రింక్ బాటిల్స్ చర్చిలో ఇవ్వాలి.
సరే.
వినిపించిందా? డ్రింక్ బాటిల్స్ చర్చిలో ఇస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టండి. కూల్ ఎక్కితే ప్రార్థన అయ్యాక ఇస్తాను అందరికి.
బాగున్నాయమ్మా.
టిఫిన్ చేసేయండి. నేనేమో కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే చేస్తాను ఇప్పుడు, సరేనా?
మెత్త మెత్తగానే.
సరేనా? కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ చేస్తాను, మీరు టిఫిన్ చేసేయండి, సరేనా?
Bye friends.
ఇదిగోండి, నేనైతే కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఆమ్లెట్ వేసుకుంటాను. ఆమ్లెట్ వేసుకునేలోపు ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ అయితే వేస్తాను. కొన్ని నిమ్మకాయ కావాలి.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడు.
అయ్యా సరే.
ఉన్నాయి.
ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే వేసాం కదా. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను సరిపడంగా. ఎగ్ ఆమ్లెట్ కర్రీ కదండి ఇప్పుడు మనం చేసేది. ఇంకా దానికోసం మళ్ళీ నేనైతే ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
Egg omelette
Egg omelette curry. వండేద్దాం. ఇప్పుడు పక్కన అయితే ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే ఫ్రై అవుతున్నాయి అనమాట.
బాగా.
బబుల్స్ బబుల్స్. ఇంకా ఫ్రై అవ్వాలి. ఒక పక్కన చూసారా ఆమ్లెట్ అయితే వేస్తున్నా, ఒక పక్కన అయితే కర్రీకి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. కరెంట్ లేదా? అదృష్టం చిన్నోడా,
యా.
చట్నీ చేసేసా కరెంట్ పోయింది. ఇదిగోండి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను ఇందులో. ఓ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే వాసన అల్లాకున్నా. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాం. కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అనమాట నేను చేసేది ఇప్పుడు.
అక్కడ నుంచి కారం కొద్దిగా వేసాను. ఒకసారి అయితే కలుపుకుంటే అది సరిపోద్దా సరిపోదు అన్నది అయితే మనకు తెలుస్తుంది అనమాట. కొద్దిగా వేసుకున్నానండి, ఎంతో కాదు కొద్దిగా చిటికెడు సరిపోద్ది మనకి, అది పడిపోద్ది. ఇప్పుడైతే కొన్ని మనకు గ్రేవీ కావాలి కదండి, కూర ఉడకడానికి గ్రేవీకి కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. చిరుడ నిమ్మకాయలు తెచ్చేసావా? ఇదిగోండి కూర కొంచెం దగ్గర ఉడికాక అప్పుడు మనము నిమ్మరసం అయితే వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈసారి నిమ్మరసంతో ట్రై చేస్తున్నాను. తొమ్మిది
నిమ్మకాయలడా?
ఇదిగోండి ఐదు అట్లయితే వేసాను అనమాట. అదే ఐదు కోడిగుడ్డు అట్లయితే వేసాను ఆమ్లెట్స్. ఇదిగోండి మనకి కూర అయితే ఉడికిపోయింది. ఇదిగోండి నిమ్మరసం అయితే తీసుకున్నాను విడిగా, నిమ్మరసం అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఆమ్లెట్ అయితే వేసుకుందాం ఇందులో. ఇదిగోండి ఆమ్లెట్లు అయితే చక్కగా వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆమ్లెట్లతోటి ఉడికిపోద్ది అనమాట.
ఇంకా అలా ఉడికిపోద్ది. ఇంకా మనం దీన్ని మిరప అవసరం లేదండి. కూర ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేస్తే అయిపోద్ది అనమాట. ఇదిగోండి మన కర్రీ అయితే అయిపోయింది చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకోవాలి. అయిపోయింది, స్టవ్ అయితే కట్టేసుకుంటున్నానండి. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ప్రార్థన అయితే పెట్టేసారు, ఇప్పుడు ప్రార్థనకి అయితే వెళ్ళాలి.
ఎంత పెడతాం?
బా పరాటి కూడా
ఫోన్ మీద ఏమ్మా, దాని మీద ఏమ్మా.
బా ఇదిగో
రెడీ.
పట్టుకోవాలి, అందుకే సేవకున్నాను. మీరు కూడా అన్నం తింటారా? రండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కోడిగుడ్లు ఫ్రై, కోడిగుడ్లు కూర, అట్టుకూర వండాను. పుల్లగుందా? బాగుందా? నాకు కదమ్మా, మన సబ్స్క్రైబర్కి చెప్పాలా, నాకు చూసి చెప్తున్నాను. ఏం కూర చెప్పవే, దాని పేరు చెప్పవే.
గుడ్డు లట్టు కూర.
ఆ?
అట్టుకూర,
ఏమంటున్నా మినపట్ల పెసరట్లా?
సప్పుడు కూర.
మన పట్టు.
కోడిగుడ్డు కూర.
కోడిగుడ్లు వస్తుంది కూర.
హాయ్ ఫ్రెండ్స్, అట్టుకూర సూపర్ ఉందా? మీరు కూడా వండుకోండి, మేము వండుకున్నట్టు వండుకోండి, బాగుంటుంది. ఇంకా అలా పెట్టుకుని మధ్యలోనే
అది ఒక గుడ్డ అనమాట, ఒక అట్టు ఒక గుడ్డ అనమాట. అది
ఒక వట్టు ఒక గూడ, ఒక వట్టు ఒక గూడ.
కోడిగుడ్డు తినేస్తే ఉత్తు కూర కనపడదు కదా, ఉత్తులపై కూర అంటాం కదా, అందుకనేసి కోడిగుడ్డు అట్టు కూర వండాను అనమాట.